దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియచేస్తూ ఆయన వాక్యమే సత్యము అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈరోజు మన ధ్యానం కొరకు రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయము 38 నుండి 41 వచనాలు చదువుకుందాం. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చెను. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి వాటిని తరిగి కూరకుండలో వేసెను. తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. అంతటా పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపకపోయెను. పరిశుద్ధుడైన మా తండ్రి, స్తోత్రార్హుడైన మా ప్రియ ప్రభువా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. ఈ సమయంలో నీ గ్రంథంలో మీరు రాయించిన నీ మాటలు చదువుకొని ఉన్నాం. ప్రభువా, నీ మాటలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. ఇందులో ఉన్న భావాలు, సత్యాలు మీరే మాకు బోధించండి. మా ప్రభువా, నీ వాక్యాన్ని విని గ్రహించుకుని గైకొని ఆ ప్రకారంగా జీవించుటకు మాకు శక్తినివ్వండి. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థన చేయుచు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము చదువుకున్న వాక్య భాగంలో ప్రవక్తల శిష్యులు మరి భోజన సమయం రాకముందు దైవజనుడైన ఎలీషా కూర వంటకము సిద్ధపరచమని చెప్పినప్పుడు వారు ఆ కూర వంటకము చేస్తూ ఉండగా ఆ కూర కుండలో విషమున్నది అని శిష్యులు చెప్పినప్పుడు ప్రవక్త అయిన ఎలీషా అందులో పిండి వేయగా ఆ కుండలో ఏ జబ్బు విషము లేకుండా పోయినట్లుగా ఈ భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ కుండ మనమే. ఎందుకంటే దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి నరుని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. మనము మంటి వారమని, మంటి ఘటములలో దేవుడు ఈ మహిమైశ్వర్యాన్ని ఉంచాడు అని, మన ఘటాన్ని పరిశుద్ధత విషయములో ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ఉండాలని అనేక వాక్య సత్యాలు దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మంటి కుండ అనే ఈ దేహం జబ్బుతో ఉన్నది అనే మాట చూస్తున్నాం. జబ్బుతో ఉంది. ఇక్కడ విషము అన్నాడు, తర్వాత జబ్బు అన్నాడు. లోకంలో ఒక సూక్తి, తేలుకు తోకలో విషం ఉంది, పాముకు పంటిలో విషం ఉన్నది, నరునికి నిలువెల్లా విషమే అని లోకంలో ఒక సూక్తి. ఏమిటి విషం, ఏమిటి జబ్బు అంటే పాపం. అపొస్తలుడైన పౌలు రోమాపత్రిక 7వ అధ్యాయం 18వ వచనంలో, నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అన్నాడు. మంచిది ఏదీ లేదు, అంతా చెడ్డదే, అంతా జబ్బుదే, అంతా విషమే. ప్రియులారా, మనం ఇక్కడ సందర్భాన్ని చూసినట్లయితే ఎలీషా కాలంలో కరువు వచ్చింది. ఇజ్రాయేలు దేశంలో కరవు కారణం ఏంటంటే అది కూడా పాపమే. యెహెజ్కేలు గ్రంథం 14 అధ్యాయంలో ప్రభు చెప్పాడు, ఏ దేశమైతే విశ్వాసఘాతకంగా ప్రవర్తించిందో ఆ దేశానికి జీవాధారము లేకుండగా, వాన కురవకుండగా కరువు పంపిస్తాను అని దేవుడే సెలవిచ్చాడు.
కరవకు కారణం పాపమే. పాపాన్ని బట్టి కరవ వచ్చింది. ఆ కరవ కాలంలో ప్రియులారా, ప్రవక్తల శిష్యులు భోజనానికి కూర్చున్నారు. అయితే ప్రవక్త పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంటకం చేయమని చెప్పాడు. ప్రియులారా, ఈ పెద్ద కుండ ఆదాము. ఆదాములో నుండే మనమందరం వచ్చాం. మంటి నుండి తీయబడిన వాడు ఆదాము. ఆదాములో నుండి వచ్చిన మనమందరం కూడా మంటి వారమే. ఆదాము పాపము చేశాడు. ఆ పాపం మనందరికీ సంప్రాప్తమైంది. ఆ కుండలో విషం కూడా మనకి సంప్రాప్తమైంది. ఆ కుండలో ఉన్న జబ్బు కూడా మనకు సంప్రాప్తమైంది. మనమందరము పాపముతో నిండిన జబ్బు కుండలం, విషపు కుండలం. ఇక్కడ కూర వంటకం చేయడానికి కూరాకులు ఏరడానికి శిష్యులు పొలంలోకి వెళ్ళారు. అయితే ఒకడు వెర్రి ద్రాక్ష చెట్టు చూచాడు. అయితే దాని గుణము ఎరుగక అన్నాడు. ఇది ద్రాక్ష చెట్టే కానీ చూడటానికి అది వెర్రి ద్రాక్ష చెట్టు అని ఎలా చెప్పగలమంటే, దాన్ని రుచి చూస్తేనే కానీ దాని గుణం తెలుసుకోవాలంటే అది చేదుగా ఉందా మంచిగా ఉందా అని తెలుసుకోవాలంటే దాన్ని టేస్ట్ చేయాలి, రుచి చూడాలి. కాబట్టి అతడు రుచి చూడలేదు. రుచి చూడకుండగానే దాని గుణం ఏంటో తెలుసుకోకుండా కానీ ఆ ద్రాక్ష చెట్టే కదా అని చెప్పి తుంచుకొచ్చాడు. ఒడి నిండా తుంచుకొచ్చి కుండలో వేశాడు. ప్రియులారా, ప్రభు అన్నాడు, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అన్నాడు. ఈ తీగల్లో పనికిరాని తీగలు కూడా ఉన్నాయి, ఫలాలు లేని తీగలు, చెడ్డ తీగలు ఉన్నాయి. అన్నీ తీగలే, కానీ ఫలించే తీగలున్నాయి, ఫలాలు లేని తీగలున్నాయి, పనికిరాని తీగలున్నాయి. కానీ ఈ పనికిరాని ఈ ద్రాక్ష తీగలను పట్టుకొచ్చి ఈ కుండలో వేశాడు ఈ శిష్యుడు.
చూడండి, వారి గుణం, వారి లక్షణం మనము తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం నుండి ప్రభువారు ఒక మాట చెప్పారు, చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనం. అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకుని మీ యొద్దకు వత్తురు గాని లోపల వారు క్రూరమైన తోడేళ్ళు, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు అన్నాడు. ప్రియులారా, వారి ఫలములు లేక వారి ప్రవర్తన, వారి గుణము. ప్రియులారా, వీరు అబద్ధ ప్రవక్తలు, వీరు అబద్ధ ప్రవక్తలు, గొర్రెల చర్మము వేసుకున్న వారు, క్రూరమైన తోడేళ్ళు అన్నాడు. వీరిని ఎట్లా కనిపెట్టాలంటే వీరి గుణం ఏదో తెలుసుకోవాలి, వీరి ప్రవర్తన, వీరి ఫలం. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆ వెర్రి ద్రాక్ష చెట్టు యొక్క గుణము తెలియకుండా ఆ పట్టుకొచ్చి ఆ ఆకులు, ఆ కూరాకులు కుండలు వేశాడు శిష్యుడు. శిష్యులు తెలుసుకోవాలి, దేవుని పిల్లలు తెలుసుకోవాలి, ఏది వెర్రి ద్రాక్ష చెట్టు, ఏది నిజమైన ద్రాక్ష చెట్టు, ఎవరు నిజమైన ప్రవక్త, ఎవరు అబద్ధ ప్రవక్త, ఎవరు నిజమైన సేవకులు, ఎవరు అబద్ధపు సేవకులు. వారిని తెలుసుకోవాలంటే వారి గుణం, వారి లక్షణాలు. ఇక్కడేమన్నాడంటే క్రూరమైన తోడేళ్ల లక్షణాలు కలిగిన వారు. పైకి గొర్రె చర్మం వేసుకున్నారు కానీ లోపల క్రూరమైన తోడేళ్ళు అన్నాడు. లోపలుండేదేది వారి గుణం, పైన కప్పబడిందేది గొర్రెల చర్మం. పైకి ద్రాక్ష చెట్టే కానీ అది వెర్రి ద్రాక్ష చెట్టు అని చెప్పాడు. చూడడానికి అది ద్రాక్ష చెట్టులాగానే ఉంది కానీ అది వెర్రి ద్రాక్ష చెట్టు. చూడడానికి ప్రవక్తే, చూడడానికి సేవకుడే, చూడడానికి విశ్వాసియే, కానీ అతని గుణం మంచిది కాదు. అతని గుణం మంచిది కాదు ప్రియులారా. అతని ఫలాలు మంచివి కాదు. ఎందుకంటే ఇక్కడే ప్రభు చెప్పాడు, ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును.
ప్రియులరా, ఇది వెర్రి చెట్టు కాబట్టి దీని ఫలం ఏంటి? విషము, జబ్బు. ఈ వెర్రి చెట్టుకి ఏం ఫలాలు వచ్చినాయి? విషం వచ్చింది, విషమున్నది, జబ్బు ఉన్నది. దీని ఫలం విషము, జబ్బు. అదే మంచి చెట్టు అయితే ఇవి ఉండదు, విషము లేదు, జబ్బు లేదు, అంత మంచిది, ఆహారానికి తినడానికి అది యోగ్యమైనది. కానీ ఇది వెర్రి చెట్టు కాబట్టి దీని ఫలం ఏమిటంటే జబ్బు, విషము, జబ్బు, విషము. ఇది తెలియక ప్రియులరా, మనము తెలియక మోసపోయినా మనం గమనించాలి, వాళ్ళ యొక్క గుణాలు గమనించాలి, వాళ్ళ లక్షణాలు గమనించాలి, వారి ఫలాలు గమనించాలి, వారి ప్రవర్తన, వారి వైఖరి మనం గమనించాలి. ఇది మనం చేయాలి. ఈ ప్రవక్తల శిష్యులలో చూడండి, దాని గుణము ఎరుగక మనం ఎరిగి ఉండాలి. ఏదో ద్రాక్ష చెట్టు అనుకుని, ఇది ద్రాక్ష చెట్టే కదా అనుకుని ఆ కూరకుండలో పట్టుకొచ్చి వేసేసాడండి. అందరూ సేవకులే అనుకోకండి, కానీ వాళ్ళ గుణాలు, వాళ్ళ లక్షణాలు మనం ఎరిగి ఉండాలి ప్రియులారా. దైవగ్రంథంలో పేతురు రెండవ పత్రిక రెండో అధ్యాయంలోను, యూదా పత్రికలోను ఎన్నో సంగతులు దేవుడు రాయించాడు. వీళ్ళ గుణాలు ఎట్లా ఉంటాయో, వీళ్ళ లక్షణాలు ఎట్లా ఉంటాయో, వీరి ప్రవర్తన ఎట్లా ఉంటుందో, వీరి జీవితాలు ఎట్లా ఉంటాయో, వీరి అంతం ఎలా ఉంటుందో తేటగా తేటగా దైవ గ్రంథంలో రాయించాడు. పేతురు రెండవ పత్రిక రెండో అధ్యాయంలో, యూదా పత్రికలో, యోహాను రెండవ పత్రికలో, మూడవ పత్రికలో తేటగా రాయబడ్డాయండి ఎక్కువ సంగతులు. ఈ పత్రికలు మీరు చదవండి, వాళ్ళ లక్షణాలు, వారి యొక్క గుణాలు అందులో తేటగా రాయబడ్డాయి. మనం జాగ్రత్త పడదాం ప్రియులారా. ఇక్కడ మనం అదే చదువుతున్నాం, దాని గుణము ఎరుగక మోసపోయారు ప్రియులారా. ఆకలితో ఉన్నారు, ఆహారం అవసరం, కూర వంటకం చేస్తున్నారు, అవసరత ఉన్నది. అయితే అవసరతను బట్టి ఏదో ఆ ద్రాక్ష చెట్టే కదా అని చెప్పి పట్టుకొచ్చి అందులో వేసేసాడు. అవసరమున్న మాట వాస్తవమే, కానీ ఆ అవసరత తీరడానికి ఏదో ఒక వెర్రి చెట్టు పట్టుకొచ్చి అందులో వేసేస్తే చివరికి ఏమైంది?
అందులో జబ్బు ప్రవేశించింది, అందులో విషము ప్రవేశించింది ప్రియులారా. అందులో జబ్బు, అందులో విషం, ఈ రెండు ఉన్నాయి. అది తింటే జబ్బు చేస్తుంది, అది విషం, ప్రాణాపాయ పరిస్థితి వస్తుంది. అందుకని అపొస్తలుడైన పౌలు ఆరోగ్యకరమైన బోధ అన్నాడు. ఆరోగ్యకరమైన బోధ, జబ్బు కలిగించే బోధ కాదు, జబ్బును నయం చేసే బోధ వినాలి అన్నాడు. అదే అపొస్తలుల బోధ, ఆరోగ్యకరమైన బోధ, అనారోగ్యకరమైన బోధ కాదు మనం వినవలసింది. ఆరోగ్యకరమైన బోధ, మన ఆత్మకు ఆరోగ్యం, శరీరానికి కాదండి. ఆరోగ్యకరమైన బోధ అంటే శరీరానికి కాదు, శరీరానికి జబ్బులు వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, ఇది కాదు. మన ఆత్మకు ఆరోగ్యాన్ని కలిగించే బోధ కావాలి. శరీరం ఎక్కడుండేదే, పోయేది జీవాత్మ పరలోకానికి, ప్రభు దగ్గరికి. ఈ ఆత్మ ఆరోగ్యకరంగా ఉంటే నీకు మంచిది, నీకు మేలు. ఈ ఆరోగ్యాన్ని కలిగించే బోధ ఇదిగో ఈ వెర్రి ద్రాక్ష చెట్టు కాదు మనకి ఆరోగ్యాన్ని కలిగించేది, మనకు జబ్బు కలిగిస్తుంది, విషాన్ని తెచ్చిపెడుతుంది ఈ వెర్రి ద్రాక్ష చెట్టు. ఈ అబద్ధ బోధకుడు, ఈ నకిలీ బోధకుడు, ఈ నకిలీ బోధలు, అబద్ధ బోధలు జాగ్రత్త సుమా. దాని గుణము ఎరుగక చేశాడు కాబట్టి దేవుడు అక్కడ పరిష్కారాన్ని చూపించాడు. నేను తెలియక చేశాను కాబట్టి కనికరించబడితిని అన్నాడు. ఒకవేళ ఎరిగి చేసిన పరిష్కారం ఉన్నది. తెలుసుకున్నావా? తప్పు తెలుసుకున్నావా? ఎరిగావా? ఓకే, ఇప్పుడు నీకు పరిష్కారం ఉన్నది. చూడండి, తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. రుచి చూశారు, విషమున్నని తెలిసింది, తినక మానిరి. మానిరి. మీరు గుర్తుంచుకోవాలి ప్రియులారా, ఈ బోధ విషపు బోధ, ఈ బోధ జబ్బు బోధ, ఇది మనకి ఆరోగ్యాన్ని కలిగించదు అని నీకు తెలిసిన తర్వాత నువ్వేం చేయాలంటే మానాలి. నువ్వు తింటే చచ్చిపోతావు. విషమున్నది, దైవజనుడు ఆ కుండలో విషమున్నదని తెలుసుకుని దాన్ని తినడం మానుకున్నారు.
ఇది బోధ సరైనది కాదు అని తెలుసుకున్నా కూడా నువ్వు మానకపోతే నువ్వు చచ్చిపోతావు అంతే. నువ్వు వింటే నువ్వు పోతావు, నీ విశ్వాసం పోద్ది, నీ విశ్వాసం చచ్చిపోద్ది. జీవం లేని విశ్వాసం అయిపోద్ది నీ విశ్వాసం, క్రియ లేని విశ్వాసం అయిపోద్ది. నువ్వు చచ్చిపోతావు విశ్వాసములో, ఆత్మీయతలో నువ్వు చచ్చిపోతావు. నువ్వు మానాలి దాన్ని. వారేం చేశారండి? రుచి చూచారు, తెలిసింది ఇందులో విషమున్నది, కుండలో విషమున్నది, కేకలు వేసి చెప్పారు, మానేశారు. కేకలు వేసి దైవజనుడికి చెప్పి మానేశారు. చాలామంది దుర్బోధలకు అలవాటు పడ్డారు, కలిపి చెరిపెడు బోధలకు అలవాటు పడ్డారు, తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలకు అలవాటు పడ్డారు. వీళ్ళు చచ్చిన వారు అని చెప్పాలి. ఈ దురద చెవులోళ్ళు ఈ కల్పనా కథలకు ఆత్మకు ఏమాత్రం కూడా ప్రయోజనాన్ని కలిగించినటువంటి ఈ బోధలకు అలవాటు పడ్డారు. ఇది మంచిది కాదు, ఇది విషపూరితమైనది. ఈ బోధ విషపూరితమైనది. ఈ బోధ జబ్బు కలిగించేది, జబ్బు బోధ, నీ ఆత్మకు జబ్బు కలిగించే బోధ. నువ్వు మానాలి. ఎరగక చేసితివా ఓకే, కానీ ఇప్పుడు రుచి చూసావు కదా. రుచి చూసినప్పుడు దానిని తినక మానిరి. మానకపోతే నీకే నష్టం. అది జబ్బని తెలిసి కూడా మానకపోతే, అది విషమని తెలిసి కూడా మానకపోతే అది నీకే నష్టం. ఒకటి దాన్ని తినడం మానివేశారు. రెండవది ఏం చేశారంటే, దైవజనుడా కుండలు విషమున్నది అని సేవకునికి చెప్పారు, దేవునికి చెప్పారు అని అనుకుందాం. పరిష్కారం ఏమిటి? 41వ వచనంలో అతడు పిండి కొంత తెమ్మనెను, వారు తేగ కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుటని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపక పోయెను. ఈ విషపు కుండలో ఏం వేశారండి? పిండి. ఈ పిండి ఎవరో కాదండి, మన ప్రభువే. పులియని రొట్టె మన ప్రభువే. ఈ గోధుమ గింజ నలగొడితే పిండి అయిందండి. ఈ నలగగొట్టబడిన గింజ మన ప్రియ ప్రభువే. ఈ పిండి కుండలో వేసినప్పుడు కుండలో ఏ జబ్బు లేదండి. ప్రియులారా, ఈ కుండ మనమే అని చెప్పుకున్నాం కదా. ఈ కుండలో ఉన్న విషం, ఈ కుండలో ఉన్న జబ్బు పాపం అని చెప్పుకున్నాం కదా. ఈ పాపం పోవాలంటే ఆ పిండి, ఆ ప్రభువే మన జీవితంలోనికి రావాలి. ఈ కుండలో వేయబడిన పిండి మన ప్రభువే. మన ప్రభువే ఇందులో ఉన్న జబ్బును తీసివేస్తాడు. చూడండి, ఈ పాపాన్ని తీసివేస్తాడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో, యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. పాపము లేని పరమ పవిత్రుడైన ప్రభువు మనలో ఉన్న పాపాన్ని తీసివేయడానికే వచ్చాడు. పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపుల హృదయములో ఉన్న పాపమును తీసివేయటానికి, వారి జీవితంలో ఉన్న పాపమును తీసివేయడానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఈ పాపపు కుండలో ఉన్న విషాన్ని, ఈ పాపపు కుండలో ఉన్న ఈ జబ్బుని తీసివేయటానికి ఈ పాపపు కుండ మనమే. ఇందులో ఉన్న పాపాన్ని ఆయన తీసివేస్తాడు. నువ్వు అందులో ఆ పిండిని వేయాలన్నాడు చూడండి, వేశారు, కుండలో వేశారు. ప్రభు నీ లోనికి వస్తే, నీ జీవితంలోనికి వస్తే, నీ హృదయంలోకి వస్తే, నీ హృదయంలో ఉన్న పాపాన్ని ఆయన తీసివేస్తాడు. నా జీవితంలో నా ప్రభు నా పాపాన్ని తీసేశాడు. నా హృదయంలోకి వచ్చాడు నా ప్రభు, నా హృదయంలో ఉన్న పాపాన్ని తీసివేశాడు. నా జీవితంలో ఉన్న ఆ జబ్బును తీసివేశాడు. నన్ను పరిశుద్ధపరిచాడు, జబ్బు లేకుండా చేశాడు, యోగ్యునిగా చేశాడు. ఈ కూర ఇప్పుడు తినడానికి యోగ్యమైనదిగా ఉంది, తినడానికి ఉపయోగపడేదిగా ఉంది ప్రియులారా. ఎప్పుడో తెలుసా? ఈ కుండలో పిండి వేసినప్పుడు. మన జీవితాలు యోగ్యమైనవిగా ఉండాలంటే, ప్రయోజనకరంగా ఉండాలంటే, మన జీవితంలో మన ప్రభు ఉండాలి. నీ కుండని నీ దేహములో నీ జీవితంలో ప్రభు ఉంటే నీవు తినడానికి యోగ్యంగా ఉంటావు. అంటే నువ్వు ఉపయోగకరంగా ఉంటావు, ప్రయోజనకరంగా ఉంటావు. జబ్బులో ఉంటే, విషముతో ఉంటే ఎవరికి పనికిరాం కదా. పాపమనే విషాన్ని వెళ్ళగొక్కుతూ ఉంటే ఇతరులకు ప్రయోజనకరం కాదు కదా, ఇతరులకు హాని చేసేవాడుగా ఉంటావు, కీడు చేసేవాడుగా ఉంటావు. అదే నీ జీవితంలోనికి ప్రభువుని ఆహ్వానిస్తే నీవు ప్రయోజనకరంగా ఉంటావు. ఫిలమోను పత్రికలో ఫిలమోను గురించి, ఒనేసిమును గురించి అపొస్తలుడైన పౌలు ఒక చక్కటి మాట రాశాడండి. ఫిలేమోను పత్రిక మొదటి అధ్యాయంలో 11వ వచనంలో చూసినట్లయితే, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. మునుపు అంటే ఈ ఒనేసిము మునుపు అంటే రక్షించబడక మునుపు తన యజమానికి ప్రయోజనకరంగా లేడు, పైగా తన యజమానికి నష్టం కలిగించేవాడుగా ఉన్నాడు. అయితే ఇప్పుడు ప్రయోజకుడయ్యాడు. ఇప్పుడు ఫిలమోను నీకు ప్రయోజనకరంగా మారాడు, నాకు ప్రయోజనకరంగా మారాడు. ఎందుకంటే నా సేవలో అతడు ఉపచారం చేస్తున్నాడు, నా సేవలో సహకారిగా ఉన్నాడు. ఇప్పుడు దేవునికి పనికి వచ్చేవాడుగా ఉన్నాడు, నీకు కూడా పనికి వచ్చేవాడుగా ఉన్నాడు. మునుపైతే అతడు నిష్ప్రయోజకుడే, అతడు నీకు ప్రయోజనాన్ని కలిగించనటువంటి వాడే, పైగా నీకు నష్టాన్ని కలిగించాడు, బాధను కలిగించాడు, కష్టాన్ని కలిగించాడు. కానీ ఇప్పుడు ప్రయోజకుడయ్యాడు. పిండి వేయబడక మునుపు కొండలో జబ్బున్నది, విషమున్నది, అది ఎందుకు పనికిరానిది, అవతల పారవేయటానికి తప్ప దేనికి పనికిరానిది. అయితే పిండి వేసిన తర్వాత వారు తినడానికి అది యోగ్యమైనదిగా, వారు ఆకలి తీర్చడానికి యోగ్యమైనదిగా అది తయారైంది ప్రియులారా. ఎప్పుడు? పిండి వేసినప్పుడు ఆ కుండలో దానిని వేసి జనులు భోజనము చేయుటకు వడ్డించుడని చెప్పాను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపించక. మన జీవితంలో ప్రభు ఉంటే ప్రయోజకులమే, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము. దేవుడు అట్టి కృప అందరికీ దయచేయను కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. పెట్టబడిన వాక్యము అందరిలో అన్ని విధాలా ఫలించున్నట్లు కృప చూపమని, కనికరించమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్.